Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ముస్లిం సోదరులందరూ కలిసి మా ఒక ఖాదర్ హలీమా మసీద్ మరి కమిటీ హాల్ దగ్గర నుండి మనం అందరం ఒక కమిటీ తరఫు నుండి ఒక గత నాలుగైదు రోజుల క్రితం పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని పట్టుకొని తుర్కోడు అని చెప్పి చెప్పడం అనేది దాదాపు ప్రజలందరికీ తెలిసిందే. ఈ యొక్క వైరల్ తెలంగాణ రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోయింది. పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు ఉద్యమంలా ఎక్కడున్నారండి? ఇదే తుర్కోళ్ళు ఎంతోమంది తెలంగాణ ఉద్యమప్పుడు బలిదానం ఇచ్చికుంటా, ప్రాణాలు ఇచ్చిపెట్టుకుంటా కష్టపడ్డ తుర్కోళ్ళని కూడా అప్పుడు తుర్కోళ్ళు అనేది గుర్తుకు రాలే. ఈరోజు తుర్కోడు అని చెప్పి చెప్పడం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పట్టుకొని, ఐపీఎస్ ఆఫీసర్ని పట్టుకొని ఇది సరైనది కాదు. మీ మాట విధానం, మీ విధానాన్ని మార్చుకోండి. ఇవి రోజు మన ముస్లిం సోదరులందరూ కలిసి ఒక రకంగా మనకి ఎంత మా మనసు అంత బాధ బాధ కొద్దిగా ఉందంటే, మేము భారతీయులం, గంగా జమున తహజీబ్లో ఉంటాం మేమందరం. ఈరోజు కూడా మేమందరం హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా మెదిలి ఉంటాం. కానీ నువ్వు ఒక కులాన్ని కించపరిచి వేరే కులాన్ని దిక్కు నువ్వు ఏదో చేయాలనుకుంటున్నావు. కానీ కౌశిక్ రెడ్డి గారు ఖబర్దార్, ఇలాంటి తుర్కోలనే మాట నీ నోటి నీ నోటి నుండి రాకూడదు. నేను ఈ సందర్భంగా తెలియజే చెప్తున్నాను, మా ముస్లిం సోదరుల తరఫు నుండి మేము పెద్ద మనిషిగా చెప్తున్నాను, ఒక మైనార్టీ నాయకుడిగా చెప్తున్నాను, మీకు ఈ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో చూస్తారు మీరు దీన్ని యొక్క మీ యొక్క పార్టీ, మీ పార్టీ మీరు ఎంత ఎమ్మెల్యేగా ఉన్నారో మీ పార్టీ సంగతి కూడా చూస్తాం. ఎవరిని చేయాలి, ఏం చేయాలి అని చెప్పి మా పార్టీ నిర్ణయించుకుంటాం, మనం ముస్లిమ్స్ అందరం నిర్ణయించుకుంటాం. కానీ మీరు మీ పార్టీకి అయితే పుట్టగతి లేకుండా చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగనే కేటీఆర్ గారు, మీరు కొన్ని వార్తలలో మీరు ఇస్తున్నారు, వీళ్లకు అంటే మన ఇమాముల జీతాలు, మన బొంగ షాదీ ముబారకు, ఉన్నత విద్యా పోస్టులు ఈ తుర్కోళ్ళకి ఎలాంటి కేటాయించకూడదు, ఎలాంటి ఇవ్వకూడదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది వాస్తవానికి మీ యొక్క నాన్నని అడగండి, మీరు అమెరికాలో ఉండే అప్పుడు ఉద్యమం అప్పుడు.